సిరెడ్డి నగర్ మండలం కీలా వరంగల్లోని నివసిస్తున్న జరుపాల వీరస్వామి మూడు రోజుల క్రితం ఆరోగ్య పరిస్థితి బాలేక మరణించారు. ఈ విషయం తెలుసుకున్న సేవాలాల్ సేవ హన్మకొండ జిల్లా మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కునుపు సోతు మురళీ నాయక్ మరియు సేవాలాల్ సేన జాతీయ అధ్యక్షులు భూక్యా చిన్నబాబు నాయక్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఇస్లావత్ మోహన్ నాయక్ వారి కుటుంబాన్ని మేమున్నామంటూ పరామర్శించడానికి వెళ్లారు. మరణించిన వీరస్వామి గతంలో నుండి అన్ని రాజకీయ పార్టీలకు చేదోడు వాదోడుగా ఉండి వారి గెలుపు కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ వీరికి కనీసం ఉండడానికి ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటున్నారు. వారి ఇంటిని చూస్తే మొత్తం కూలిపోయి ఉంది.
కేసీరెడ్డి నగర్, శివనగర్ మండలం ఖిలా వరంగల్, వరంగల్ జిల్లాలో ఉన్న టీఏడియు జిల్లా అధ్యక్షులు, టీఏడియు అంటే తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు జరపుల వీరస్వామి గారు గత మూడు రోజుల కిందట అతని ఆరోగ్యం బాలేక చచ్చిపోవడం జరిగింది. అతని పరిస్థితి చూస్తే ఈరోజు సేవాలాల్ సేన తరపున జాతీయ స్థాయి అధ్యక్షులు చిన్నబాబు నాయక్ గారు మరియు జిల్లా అధ్యక్షులు సేవాలాల్ సేన వరంగల్ మరియు హన్మకొండ జిల్లా అధ్యక్షులు కునుసోతు మురళీ నాయక్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు మోహన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విజిటింగ్ చేస్తే గత ప్రభు గత ప్రభుత్వంకి కూడా మన మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ రెడ్డి సార్ గారి గారికి కూడా గెలుపుకు కారణమైన వీరస్వామి గారు ఈరోజు అతని పరిస్థితి చూస్తే ఉండడానికి కూడా సరి అయిన ఇల్లు లేదు. చెప్పుకుంటా ఉండాలంటే ఇటు మున్సిపాలిటీ కూడా అంత ఆగమాగం ఉంది. చూడ ఒకసారి మీరు కూడా చూడాలి. విషయం ఏంటంటే తాజా మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది.
నేను అయితే కానీ నువ్వు కొద్దిగా శివలాల్ చేస్తే బాగానే, నేను రెడ్డి కాదే.
అన్నగారికి చిన్న నరేంద్ర అన్న గారికి చిన్న విన్నపం ఏంటంటే, అన్న గతంలో మీ చుట్టూ తిరిగి మీ విజయానికి కూడా కారకులైన జరుపుల వీరస్వామి గారిని జరుపుల వీరస్వామి గారిని కూడా కొంచెం ఆదుకోవాలని చెప్పేసి మీ ముందు మా సేవాలాల్ సేన తరపున చిన్న సహాయం కోరుతున్నామన్నా.
నువ్వు వచ్చింది చెప్పరా.
ఈ రోజు సేవాలాల్ సేన తరపున చిన్న డిమాండ్ ఏమనగా, గతంలో అన్నకు కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కొండ సురేఖ గారు కూడా ఈ వీరస్వామి గారిని ఆ మంత్రిగా ఉన్నారు. కొండ సురేఖ గారు ఈ విషయంపై ఈ విషయంపై తక్షణమే స్పందించి ఈ జరుపుల వీరస్వామి గారు కూడా మీరు గెలవడానికి కూడా శాయశక్తుల ప్రయత్నం చేశారమ్మగారు. వాస్తవం చెప్పాలంటే వారి కుటుంబం ఈ రోజు రోడ్డున పడే పరిస్థితి, వారికి ఉండడానికి ఇల్లు లేదు. గతంలో ఎన్నోసార్లు విన్నపించుకున్నా కూడా పట్టించుకునే పరిస్థితి అమ్మా. ఇప్పుడు కూడా మీరు కూడా ఈ విషయాన్ని క్లుప్తంగా వివర ఇది చేసి మీరు పట్టించుకోవాలని చెప్పేసి, వీరికి ఉండడానికి ఇల్లు లేదు, ఏం లేదు, కనీసానికి చచ్చిపోతే మూడు రోజుల నుంచి రోడ్డు మీదనే పడుకునే పరిస్థితి. కాబట్టి ఈ రోజు సేవాలాల్ సేన తరపున వరంగల్ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఇక్కడ ఉన్న మంత్రి కొండ సురేఖ గారికి సేవాలాల్ సేన తరపున చిన్న విన్నపం చేసుకుంటా ఉన్నాము. వీరికి వీరి దగ్గరికి వచ్చి తక్షణమే మీరు వచ్చి వీరికి వీళ్ళ వీళ్లకు విజిటింగ్ చేసి వీళ్ళ ఇంటి పరిస్థితి చూడాలి, వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూడాలి, అన్ని చూసి తక్షణమే మీ గెలుపుకు కారణమైన జరుపుల వీరస్వామి గారిని తమరి ద్వారా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి సేవాలాల్ సేన తరపున ఒక చిన్న చిన్న విన్నపం చేసుకుంటా ఉన్నాము. తప్పకుండా మీరు వచ్చి కలెక్టర్ గారు మరియు ఇక్కడ ఉన్న మంత్రి కొండ సురేఖ గారు ఈ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి ఈ రోజు సేవాలాల్ సేన జాతీయ స్థాయి అధ్యక్షులు చిన్నబాబు నాయక్ గారి తరపున మరియు హన్మకొండ అండ్ వరంగల్ సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు కున్సోతి మురళీ మురళీ నాయక్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు ఇస్లావత్ మోహన్ నాయక్ తరపున గవర్నమెంట్ కు చిన్నగా విన్నవించుకుంటున్నాము. దయచేసి వీళ్ళను ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ కి కోరుకోవడం జరుగుతా ఉంది.